హరే కృష్ణ. ఈ వీడియోలో విష్ణు భగవానుడు వాహనమైన గరుత్మంతుడు కథ తెలుసుకుందాం రండి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం శుక్ల పక్ష పంచమి నాడు నాగల పంచమి ఎలాగైతే జరుపుకుంటామో అలానే గరుడ పంచమి కూడా జరుపుకుంటాం. కదురువ, వినత తాక్షుని దేవి కుమార్తెలు. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెలు మరియు కాశ్యప మహర్షి భార్యలు. కదురువదేవి 1000 మంది సర్పాలకు తల్లి. అయితే వినతీదేవికి ఇద్దరు కుమారులు, అనిరుద్ధ్ మరియు గరుత్మంతుడు. ఒకరోజు కదురువదేవి, వినతీదేవి కలిసి తిరుగుతుండగా వాళ్ళిద్దరూ కలిసి ఒక తెల్లటి గుర్రాన్ని చూస్తారు. అయితే కదురువదేవి గుర్రం తోక నల్లగా ఉందని చెబుతారు. కానీ వినతీదేవి కాదు, గుర్రం తోక చాలా తెల్లగా ఉందని చెబుతారు. కదురువదేవి వినతీదేవి చేతిలో ఓడిపోవడం ఇష్టం లేదు కనుక ఆమె తమ కుమారులను వెళ్ళి తోక నల్లగా ఉండే విధంగా చుట్టుకోమని కోరుతారు. కాబట్టి వాళ్ళు వెళ్ళి ఆ గుర్రాన్ని తోకను చుట్టుకున్నారు. ఇందువలన నల్లగా మారిన తోకను చూపించి వినతాదేవిని ఓడించారు. కాబట్టి వినతాదేవి కదురువాదేవికి బానిసగా ఉండాల్సి వచ్చింది. తన తల్లి వినతాదేవిని బానిసగా చూసే క్రమంలో గరుడు మంతుడు పెద్దోడయ్యాడు. తన తల్లిని దాసి నుండి విడిపించాలంటే ఏం చేయాలి అని కదురువాదేవికి అడగగా ఆమె ఇలా అన్నది, ఇంద్రదేవుడి నుండి అమృతం తీసుకొని రావాలి అని కోరింది. గరుడు సర్పాల నుండి విడిపించాలనే సంకల్పంతో అమృతాన్ని తీసుకొని వస్తానని ప్రకటించారు. ఆ అమృతాన్ని దేవతల దగ్గర నుండి తీసుకొని రావడానికి గరుడు అద్భుతమైన బలంతో దేవతలను దెబ్బతీసి ఆ అమృతాన్ని తీసుకొని వెళ్ళారు. ఆ తరువాత గరుడు అమృతాన్ని కదురువాదేవికి ఇచ్చి తన తల్లిని దాసి నుంచి విడిపించారు. కానీ ఆ అమృతం నాగులు తాగడం సరికాదు అని దేవతలు విష్ణు భగవంతుడికి సహాయం అడిగారు. కానీ విష్ణు భగవానుడు సహాయం చేయడానికి అంగీకరించలేదు. కాబట్టి ఇంద్రదేవ వినతదేవి వద్దకు వచ్చి క్షమాపణ కోరి తమకు సహాయం చేయమని వేడుకున్నారు. గరుడ దానికి ఒప్పుకోడు. కానీ వినతాదేవి సహాయం కోరి వచ్చిన వాళ్ళని బాధ పెట్టడం సరికాదని చెప్తారు. గరుడ నీవు వీళ్ళకి సహాయం చేయి అనగా గరుడ ఆమె ఆజ్ఞ ప్రకారంగా సహాయం చేయడానికి ఒప్పుకుంటారు. అయితే గరుడని చూసి విష్ణు భగవానుడు అతని సహాయం కోరారు. గరుడ విష్ణువుని వాహనం అవ్వమని కోరగా గరుడ అది నా పుణ్యంగా భావిస్తాను తండ్రి అని ఆయనకి భాగ్యమయ్యాడు. గరుడ కథలో ధైర్యం, భక్తి, తీర్పు మరియు త్యాగం చూస్తాము. ఇదండి గరుడమంతుడు కథ. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అనుకుంటే please subscribe to my channel. జై శ్రీరామ్.